NEWS ENCOUNTER YouTube ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.
వాళ్ళ కలయికతో వడివడి అడుగులు వేస్తున్న ఆ మాజీ MLA Giddalur TDP incharge పదవికి, పార్టీ సభ్యత్వానికి గుడ్ బై చెప్పినప్పటి నుండి giddaluru నియోజకవర్గ మాజీ MLA anna rambabu ycp లో చేరాలనుకుంటున్నారు. కానీ సాధ్యపడలేదు. వారం రోజుల క్రితం ycp అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి స్వాగతిస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. డిసెంబర్ 26 లేదా 27న పార్టీలోకి జగన్ ఆధ్వర్యంలో చేరాలనుకున్నాడు. అంతలోనే giddaluru లో రాజకీయ సమీకరణాలు మారుతూ వస్తున్నాయి. పాము ముంగీస లెక్క ఉన్న ప్రస్తుత ycp ఇన్ఛార్జ్ ivreddy, మాజీ ఎమ్మెల్యేలు సాయి కల్పనారెడ్డి, yalluri venkata reddy లు ఏకమయ్యారు. జగన్ వద్దకు వెళ్లడానికి కూడా సిద్ధమయ్యారు. ఈ విషయాన్ని గ్రహించిన మాజీ MLA anna rambabu వడివడిగా అడుగులు వేయటం ప్రారంభించారు. మంచి ముహూర్తం చూసుకుని ycp లో చేరాలనే ఉద్దేశంతో ఉన్న anna rambabu ఈ నెల 26 లేదా 27వ తేదీన చేరాలని నిర్ణయించుకున్నాడు. కానీ ycp లో విడివిడిగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు నిర్వహించే నియోజకవర్గ బడా నాయకులు ఏకం కావడంతో కంగుతిన్న anna rambabu డిసెంబర్ 22వ తేదీనే ycp లో తీర్థం పుచ్చుకోనున్నట్లు సమాచారం. ఆలస్యం చేస్తే అసలుకే మోసం వస్తుందేమో అని వడివడిగా అడుగులు వేస్తూ ycp లో చేరితే తరువాత కార్యకలాపాల గురించి ఆలోచన చేయవచ్చు అనుకున్నట్లుంది. ఏది ఏమైనా giddaluru నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి.